చిన్న లాజిక్ కూడా గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఏ పేరుతో నచ్చిందండి? మార్పు మార్పు అని వచ్చింది. ఈ మార్పు మార్పు పేరుతో ఎవరు అధికారంలోకి వచ్చిండు? రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి ఏ విధంగా అధికారంలోకి వచ్చిండు? సోషల్ మీడియా దగ్గర వచ్చిండు. సోషల్ మీడియా ఏం చెప్పిండు అంటే కేసీఆర్ అనే వ్యక్తి మీద, కేసీఆర్ అనే ప్రభుత్వం మీద కుట్రపూరితంగా అబద్ధాలను ప్రచారం చేసిండు. మీకు యాత్ర సినిమా 2లో ట్రైలర్లో ఉంటుంది. ఏంది అంటే ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే ఒక పిచ్చి కుక్క, ఒక మంచి కుక్కను పిచ్చి కుక్క పిచ్చి కుక్క పిచ్చి కుక్క అని ముద్ర ఏ విధంగా వేస్తామో ఆ విధంగానే ప్రచారం చేయాలని చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు అరెస్టు చేయాలనుకుంటే konda surekha గారిని తక్షణమే అరెస్టు చేయాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి. ఎందుకంటే రాజ్యాంగమైన పదవిలో అందులో ఎమ్మెల్యేగా తాను గెలుపొందారు, మంత్రిగా ఉన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఇవి చాలా ఇబ్బందికరంగా, గుసుకరంగా, చాలా చాలా మనోవేదనలు దెబ్బతీసే చాలామంది కూడా సినీ ప్రముఖులకు సంబంధించి కూడా దాదాపుగా ఒక 12-14 మంది నాకు కాల్ చేసిన, నేను వాళ్ళకి కాల్ చేసిన, అన్న ఏందన్నా ఇదంతా కూడా, ఇది రౌడీయిజమా, రాజకీయమా, రాజకీయ కక్ష సాధింప? సినీ ఇండస్ట్రీలో నా మిత్రులు చాలామంది నేను అడిగిన, నిజంగా ఈ విధంగా ఏంది ఇలాంటి ధోరణి ఉంటుందా అంటే ఆయన సింపుల్గా ఒక్క మాట అన్నాడు. నాకు ఎక్కడ అంటే నిజంగా చెప్తున్నా దిమాగ్ మొత్తం ఖరాబ్ అయింది. అన్న మన ఇంట్లోనే మన ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది, రేపు ఏదన్నా సమస్య వస్తుంది, లేకపోతే ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుంది, ఆడపిల్లను పంపి అంటే పంపిస్తామో వాడిని నరికేసి వస్తామా అని అన్నారు. చాలదా ఆ మాట? అరే రాజకీయాల కోసం, వ్యక్తిగతం కోసం ఇదంతా ఉండదండి. ఇదంతా కేవలం రాజకీయ కుట్రపూరితంగా కేటీఆర్ మీద బట్టగాల్సి మీద వేసే ప్రయత్నం చేస్తున్నారు. కేటీఆర్ అనే వ్యక్తి మంచి ఇమేజ్ కలిగి అభివృద్ధికి బాసటగా నిలిచి తనకున్న కమ్యూనికేషన్తో లాంగ్వేజ్ల మీద పట్టు ఉండి ఇక్కడికి తీసుకురా తన దోస్తనం, తన మంచితనంతోనే మొన్నటికి మొన్న మంత్రి పదవిలో లేడు, విపక్ష పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎక్కడి నుండో శ్రీలంక నుండి వచ్చిన మంత్రి కేటీఆర్ను కలిసిపోయిండు. అది కేటీఆర్ యొక్క వ్యక్తిత్వం. కానీ కేటీఆర్ యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు కేటీఆర్ కుటుంబానికి సంబంధించి ఎవరన్నా బాధపడో లేకపోతే వీళ్ళ అభిమానులు వాళ్ళ అభిమానులు సూసైడ్ చేసుకుంటారు. ఎవరు కారణం దానికి? ఒక వ్యక్తిగత, మీరు రాజకీయంగా ఎన్నన్నా మాట్లాడుకోరు, మీరు ఏమన్నా మాట్లాడు, A to Z మాట్లాడుకోరు, కానీ ఒక వ్యక్తి యొక్క కుటుంబాన్ని ఎందుకు సభ్య సమాజంలోకి తీసుకొస్తున్నారు? ఈరోజు మీ కుటుంబమైనా వాళ్ళ కుటుంబమైనా నా కుటుంబమైనా ఎవరి కుటుంబాలైనా వ్యక్తిగత జీవితాలతో మీకు పనేంటి అంటే రాజకీయంగా ఎదుర్కోలేక ఈ విధంగా చేస్తున్నారు అనుకోవచ్చా? ఏంటి దీనికి సంకేతం ఏంటి? ఏం సమాధానం చెప్తారు ఈరోజు? చాలా బాధాకరమైన విషయం అండి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ముక్త కంఠంతో యావత్తు తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా ఖండించాలి. నేను చెప్తున్నా కదా, రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి సమంత ఫ్యాన్స్, నాగార్జున ఫ్యాన్స్, అందరి ఫ్యాన్స్కు నేను పిలుపునిస్తున్నా. చాలా క్లారిటీగా కూడా బాహాటంగా క్షమాపణ చెప్పడంతో పాటు రాజకీయాలలో ఇలాంటివి పునరావృతం కాదని ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి నుండి స్టేట్మెంట్ వచ్చేదాకా మనం పోరాటం చేయాలి. నిజంగా కూడా ఒక మంత్రి గారు ఈరోజు అన్నారంటే రేపు ముఖ్యమంత్రి అన్నాడా? అరే అలా తల లేదు తోక లేదు ఇష్టం వచ్చినట్టుగా వ్యాఖ్యలు చేసుకుంటా పోతా అంటే ఏందన్నట్టు? నేను రాజీనామా చేయి, ముఖ్యమంత్రి రాజీనామా, నేను ముఖ్యమంత్రి అవుతున్నా రేపే అని నేను ప్రకటన చేస్తా, అది అవుతుందా?
అరే ఎవరు ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడితే ఏంటండి ఇది, తల తోక లేకుండా. ఈ వ్యాఖ్యలను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మా ప్రభుత్వం విచారం వ్యక్తం చేస్తుంది, భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాదు, దాంతోపాటు మంత్రి ఆ పదవిలో ఉన్న కొండ సురేఖ మీద వేటు వేస్తున్నామంటూ బాహాటంగా రేవంత్ రెడ్డి ప్రకటన చేయాలి. దీన్ని అందరూ కూడా కేటీఆర్ అభిమానులైనా, బీఆర్ఎస్ పార్టీ అయినా, అటు దాంతోపాటు నాగార్జున ఫ్యాన్స్ అయినా, నాగ చైతన్య అయినా, సమంత అయినా, ఏంది అఖిల్ అయినా, సుశాంత్ అయినా, ఎన్టీఆర్ అయినా, సినీ ఇండస్ట్రీలో ఏ హీరో మీద ఏ హీరోయిన్ మీద మీకు ప్రేమ అభిమానాలు ఉంటాయో వాళ్ళందరూ కూడా ముక్త కంఠంతో రేవంత్ రెడ్డిని డిమాండ్ చేయాలి. ఏమని? మా ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇలాంటి జరిగింది, ఇంకెప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యలు రానేమో, తప్పైంది అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేయడానికి పూర్తి స్థాయిలో కూడా చూస్తాం అంటూ కూడా వాళ్ళు మాట్లాడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇగో చూడు, మొత్తం అదే కథ. ఏంది అసలు విషయం, ఎక్కడ ఉండాలి, ఇవాళ ఏంది, ఇవాళ ఏంటిది, నిన్నటి రోజున ఏంటి బతుకమ్మ పండుగ, బుజ్జమ్మ పండుగ అంటాం. ఇగో బతుకమ్మ ఆశీస్సులు కావాలి. ఎంగిలి పూలతో బతుకమ్మ సంబరాలు మొదలయ్యాయి. ఊరు ఊరు కొత్త శోభను సంతరించుకుంది. బుధవారం హనమకొండ 1000 స్తంభాల ఆలయ ప్రాంగణంలో బతుకమ్మ ఆడుతున్న మహిళలకు సంబంధించి చూస్తాం. రేవంత్ దృష్టి పడ.